ఇక్కడికి వచ్చి రీసెర్చ్ చేయడం కూడా జరుగుతుంది. అసలు హోమియోపతి వైద్య విధానం అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అనేది మేము ఫస్ట్ గా చెప్తామండి. హోమియోపతి అంటే ఇది ప్రాచీన వైద్య విధానం అండి. ఇది German doctor, Doctor Samuel Christian Friedrich Samuel Hahnemann గారు కనుక్కున్నారు. ఇది ఆయన్ని హోమియోపతి పితామహుడుగా చెప్పడం జరుగుతుంది. మనం ఇక్కడ ఎదురుగా చూసినట్టయితే ఆయన పెద్ద విగ్రహం కూడా ఇక్కడ మనం ఆవిష్కరించడం జరిగింది. ఆయన అప్పట్లో ఉన్న మెడికల్ ట్రీట్మెంట్ లో బ్లడ్ లెట్టింగ్స్ కానీ, లీచింగ్ కానీ అని చాలా క్రూయాలిటీ ఉండే ట్రీట్మెంట్స్ నడిచేవండి.
నమస్కారం. ఇవాళ గుడివాడలోని గుర్రాజు కాలేజ్లో మేమందరం డాక్టర్స్ అందరం సమావేశమై ఇవాళ హోమియోపతి యొక్క వైద్య విధానంలో ఉన్నటువంటి వ్యాధుల గురించి మనం తెలుసుకొని దాని యొక్క చికిత్సా విధానం కూడా గురించి పూర్తిగా అవగాహన తెలుసుకున్నాము. మొదటగా బీపీ, ఇంకా థైరాయిడ్, ఇంకా షుగర్ సమస్యలకి హోమియోలో చక్కని పరిష్కారం ఉంది. ఉదాహరణకి బీపీతో ఎవరైనా బాధపడుతుంటే వారి యొక్క రోగి రుగ్మతతో ఉన్నటువంటి ఆ టెన్షన్ యొక్క బీపీ అనేది నివారించడానికి తగినటువంటి వైద్యము మందుల ద్వారా మేము ఇచ్చి దాన్ని నయం చేస్తాము. ఇంకా రక్తహీనత ఎక్కువగా మనం గమనిస్తే యుక్త వయసులో ఉన్నటువంటి ఆడవాళ్ళలో వచ్చినటువంటి ఈ రక్తహీనత జబ్బులను, ఇంకా పీసీఓడి, అనీమియా, ఇంకా థైరాయిడ్ మరియు ఏదైనాటువంటి యుట్రైన్ కి సంబంధించినటువంటి గర్భాశయంలో మరి పిత్తాశయంలో ఉన్నటువంటి రాళ్ళు, కిడ్నీలో రాళ్ల సమస్యలు కూడా ఇక్కడ పరిష్కరించబడతాయి. ఇంకా నరాల యొక్క బలహీనత, మెదడు వాపు, మెదడులో ఉన్నటువంటి నరాల కదలికలు సమస్యలు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా రోగి యొక్క లక్షణాలు తెలుసుకొని దానికి తగినటువంటి మందులు ఇవ్వడం ద్వారా రోగి శాశ్వతముగాను మరియు ఆరోగ్యముగాను తయారవుతారు.